మన మొబైల్ నుండి చాలామంది రకరకాలుగా వాడతారండి. అంటే ఇటుక బట్టిలో పనిచేసే వాళ్ళు బూడితోటి, అలాగే చేపలు పనిచేసే వాళ్ళు చేపలతోటి, ఎలా పడితే అలాగే రైస్ మిల్లో పనిచేసే వాళ్ళు దోగరతోటి, ఫ్యాక్టరీలోని రకరకాలుగా మన డస్ట్తో పట్టేసుకుంటామండి. పట్టేసుకోగానే ఇది ఏమిటంటే మనం ఇంకా ఉదయం టిఫిన్ చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు మనం డైరెక్ట్ పట్టేసుకుంటాం. పట్టేసుకోకుండా అంటే దీని మీద ఏమవుతుందంటే మరకలు పడిపోతాయి అనమాట. నూనె మరకలు, జిడ్డు మరకలు, దోగర కట్టని. మన అస్తమాలు శానిటైజర్ కొట్టి లేదంటే కాలిన్ కొట్టి శుభ్రం చేయాలంటే అవ్వదు కదా. నేనైతే ఏం చేస్తానంటే, నన్ను చాలామంది అంటారు నా మొబైల్ చాలా నీట్గా ఉంటుంది అంటారు. నా మొబైల్ చాలా నీట్గా ఉండడానికి కారణం ఏంటంటే, నేను ఉదయం స్నానం చేస్తాను కదా, టవల్ కట్టుకుని స్నానం చేస్తానండి. స్నానం చేసిన తర్వాత ఆ టవల్ శుభ్రం పిండేసేసి నేను తొలుపు మీద ఆరేస్తాను అనమాట. ఇంకా ఈ టవలే, ఇది కాటన్ టవల్ అనమాట. తడిగా ఉంది చూడండి, ఇప్పుడు చాలా తడిగా ఉంది ఇది. దీంతో ఏం చేస్తానంటే నేను చాలా నీట్గా తుడుచుకుంటాను ఒక ఐదు నిమిషాలు. ఎందుకంటే దీని మొబైల్ ప్రతిదానికి పట్టేసుకుంటాం కదా మనం, టిఫిన్ చేయనప్పుడు పట్టేసుకుంటాం, భోజనం చేయనప్పుడు పట్టేసుకుంటాం, రకరకాలుగా పట్టేసుకుంటాం. దీనికి ఎక్కలేని జిడ్డు, మొత్తం చిరాకు అనమాట. మా చూస్తాను కొంతమంది చాలా నేను ఎంత జిడ్డుగా ఉంటాయో, ఎంత చిరాకుగా ఉంటాయో, ఏట్రా బాబు అనుకుంటాను. నేనైతే మాత్రం డైలీ డైలీ నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు, డ్యూటీకి వచ్చినప్పుడు నేను డ్యూటీలో కూడా ఏం చేస్తానంటే, ఈ తడి టవల్ ఉంది కదా, ఈ తడి టవల్తో శుభ్రం నొక్కి పెట్టి తుడుస్తాను అనమాట. మెత్తగా ఉంటుంది ఇది. ఈ తొడడం వల్ల చాలా నీట్గా, ఇక చూడండి, చాలా నీట్గా తయారైపోద్ది అనమాట మొబైల్. చాలా శుభ్రంగా ఉంటుందండి. చాలామందికి విషయం తెలియదు, షాప్కి వెళ్ళినప్పుడు క్లీన్ చేద్దాం, లేకపోతే అక్కడికి వెళ్ళినప్పుడు క్లీన్ చేద్దాం అనుకుంటారు. ఈ పొట్టు నేను చెప్పినట్టు ట్రై చేయండి ఒకసారి, మీకు పని అవుద్ది, బాగుంటుంది. ఎందుకంటే అత్తమాలు మనం కాలని కొట్టలేం కదా, కొంత ఆలోచించండి. ఇది మాత్రం చాలా మందికి ఉపయోగపడుతుంది వీడియో అనమాట. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా శుభ్రం చేసుకుంటారు. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయాలి మరి.